రాజ్యాంగం. రాజ్యాంగానికి అధినేతగా రాష్ట్రపతి, తర్వాత ఉపరాష్ట్రపతి ఉంటారు. రాజ్యాంగంలోని పదిహేనవ భాగంలో ఎన్నికలకు సంబంధించి ఆర్టికల్ మూడు వందల ఇరవై నాలుగు నుంచి మూడు వందల ఇరవై తొమ్మిది వరకు ఉంటుంది. Article three twenty six of Indian constitution భారతదేశంలోని ప్రతి పౌరునికి ఓటు హక్కును రాజ్యాంగ హక్కుగా భావిస్తారు. ఎలక్షన్స్ను కేంద్ర ఎన్నికల సంఘం నిర్వహిస్తుంది. రీసెంట్గా జరిగిన పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికలు ఏడు దశల్లో ఎనభై రెండు రోజుల్లో ప్రశాంతంగా జరిగాయి. ప్రపంచంలోనే అత్యధిక సంఖ్యలో ఓటర్లు ఓటు హక్కును వినియోగించుకున్న ఎలక్షన్స్గా పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికలు లిఖించబడ్డాయి. ఏడు దశల్లో జరిగిన లోక్సభ ఎన్నికల్లో చివరి దశ జూన్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగున జరగ్గా జూన్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగున రిజల్ట్స్ వచ్చాయి. గెలిచిన ప్రతి సభ్యుల చేత ప్రోటాన్ స్పీకర్ గారు ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని నిర్వహించగా జూన్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగున పార్లమెంటు సమావేశాలు మొదలయ్యాయి. పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికల్లో నలభై ఒక్క పార్టీలకు ప్రాతినిధ్యం రాగా పార్లమెంటులో అడుగుపెట్టబోతున్న వారిలో సగం మంది సభ్యులు కొత్తవారే. పద్దెనిమిది.